Okay sir.
నా పేరు బాలకృష్ణ, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా ఉమ్మడి ఆర్సిపిఐ జిల్లా కార్యదర్శిగా, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆర్సిపిఐ రాష్ట్ర కార్యదర్శి పి సతీష్ కుమార్ ఆధ్వర్యంలో తిరుపతి జగజ్జీవనరావు భవనంలో ఈ ఆర్గనైజింగ్ కమిటీ, RCPI organising committee ఏర్పడడం జరిగింది. ఆ కమిటీలో నన్ను కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. మేము ఈ జిల్లా కాకుండా ఉమ్మడి చిత్తూరు జిల్లా అంటే తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు ఈ మూడు జిల్లాలని ఈ ఆర్సిపిఐ బలోపేతం చేస్తానని కూడా ప్రతి విలేజ్లలో విలేజ్ కమిటీలు వేసి, విలేజ్ కమిటీలో నుంచి మండల కమిటీలు వేసి, మండల కమిటీ నుంచి జిల్లా కమిటీ చేసి ఈ ఆర్సిపిఐని ముందుకు తీసుకెళ్తానని రాష్ట్ర కార్యదర్శికి నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన నిరంతరం నేను ప్రజా సమస్యలపైన పనిచేస్తానని కూడా ఈ సమావేశంలో నేను అందరికీ విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా నేను 9th class నుంచి ఎస్ఎఫ్ఐలో పనిచేసి, ఎస్ఎఫ్ఐ నుంచి డివైఎఫ్ఐలో పనిచేసి, అనేక పార్టీలో పనిచేసి, కమ్యూనిస్టు పార్టీలోనే పనిచేశాను. ముఖ్యంగా నేను ఆర్సిపిఐని ముఖ్యంగా నేను ఎన్నుకోవడం ఎందుకంటే మంచి పార్టీగా నాకు అనిపించింది. ఈ ఆర్సిపిఐ 1934లో స్థాపించడం జరిగింది. అంటే బ్రిటిష్ హయాంలో సిపిఐలో బయట వచ్చి ఆర్సిపిఐ 1934లో ఏర్పడింది కాబట్టి ఆ పార్టీ మంచి పార్టీగా నాకు అనిపించింది. నేను ఈ పార్టీలో చేరి ప్రజలకి ప్రజా సమస్యలపైన నిరంతరం పనిచేస్తానని కూడా ఈ సభాముఖంగా పనిచేస్తున్నాను, తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ దామినేడు ప్రజలు, ఈ తిరుపతి రూరల్కి సంబంధించి ప్రజల్ని ఏకం చేసి, అట్లే యువజన సంఘం, అదే మహిళా సంఘాలుగా కమిటీలు కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్తానని కూడా నా వంతు నేను కృషి చేస్తానని ఈ సమావేశంలో నేను విన్నవించుకుంటున్నాను. జై.